Kranthi Kumar Bandela, జాతీయ అధ్యక్షులు, ఇండియన్ నేషనల్ యువజన పార్టీ. నమస్కారం అండి.
నమస్తే అండి.
క్రాంతి కుమార్ గారు, ఏమంటారు ఎన్నింటి గురించి మీరు?
ఒక చిన్న కథతో మొదలు పెడతాను.
చెప్పండి.
మనం అందరము చిన్న ఉన్నప్పుడు వినే ఉంటాం ఏడు చేపల కథ.
ఎస్.
అట్లనే ఈరోజు నేను ఏడుగురు అన్నతమ్ముళ్ళ కథ.
ఓకే.
మన రాష్ట్రంలో పాత మహబూబ్ నగర్ జిల్లాలో కొండారెడ్డిపల్లి అనే ఒక ఊర్లో నరసింహారెడ్డి గారి దంపతులకు ఏడుగురు మగపిల్లలంట.
ఓకే.
ఆ మగపిల్లల్లో మొదటివాడు, నాన్న నేను చదువుకోవాలి, నాకు బుక్స్ ఇప్పి అంటే వాళ్ళ నాన్నగారు కష్టపడి ఇగో బిడ్డ తీసుకో, బుక్స్ తీసుకో, చదువుకో అని చెప్పేసి ఆ మొదటి కొడుకు పేరు భూపాల్ రెడ్డి, ఆయనకు బుక్స్ ఇప్పించిండు.
Yes.
ఆయన కష్టపడి చదువుకొని ఎస్ఐ అయ్యిండు.
A ఓకే.
అయితే ఆయన 10th class అయిపోయిన తర్వాత అవే బుక్కులు పడేయకుండా ఆ బుక్కుల్ని ఏం చేసిండు, ఆయన ఇంకొక తమ్ముడు కృష్ణారెడ్డికి ఇస్తే ఆయన చదువుకొని సర్పంచ్ అయ్యిండు.
Okay. ఓకే.
ఆయన ఏం చేసిండు, ఆ బుక్కులను తీసుకెళ్లి తిరుపతి రెడ్డి అని ఆయన ఇంకొక తమ్ముడికి ఇస్తే ఆయన ఈరోజు ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జ్ అయ్యిండు.
ఓకే.
ఇప్పుడు ఆయన గవే చదువుకున్న బుక్కులు నాలుగో తమ్ముడిని ఇస్తే ఆయన ఈరోజు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు.
ఓకే.
సో ఈరోజు ఈడ ఏడుగురు అన్నతమ్ముళ్ళ కథ ప్రతి ఒక్కరికి అర్థమై ఉంటది.
Yes.
అది అనుముల నరసింహారెడ్డి గారి ఏడుగురి కొడుకుల కథ ఇది.
ఓకే.
ఆ రోజుల్లో ఒకరు చదువుకున్న బుక్కులు ఇంకొకరు చదువుకొని ఈ రోజు ముఖ్యమంత్రి కాగలుగుతున్నారు.
Yes. Yes.
మన పిల్లలకి ఎట్లాంటి దౌర్భాగ్యకరమైన స్థితి ఉందంటే ఈ ఏడాది బుక్కులు కొనుక్కోవాల్సిందే, లేదండి మా అబ్బాయి కూడా సేమ్ స్కూల్లో సేమ్ క్లాస్లో లాస్ట్ ఇయర్ చదివిండు, అవే బుక్కులు మా అబ్బాయిలకి ఇస్తాము, ఆ నెక్స్ట్ పిల్లలకి ఇస్తాము, మా చిన్న పిల్లలకి ఇస్తే వాళ్ళు చదువుకుంటారు కదా అంటే లేదు మేము ఒప్పుకోము ససేమిరా అంటూ ఈ బుక్స్ తీసుకోవాలి అని చెప్పేసి స్కూళ్ళల్లో ఈ దోపిడీ వ్యవస్థ పూర్తిగా తయారయ్యింది.
Yes. ఓయ్.
దీని గురించి ప్రశ్నించనీకపోతే మసిబూసి మారేడుకాయ చేసి అడ్డమైన మాటలన్నీ చెప్పి పేరెంట్స్ను తిట్టి లాస్ట్కి పిల్లల్ని ఆ స్కూళ్ళలో కాలేజీలలో నిలబెట్టిపిచ్చి బాబు మీరు ఫీజు కట్టారు కానీ బుక్కుల గురించి కట్టలేదు అని చెప్పేసి ఇంత ఇబ్బంది పెడుతున్నారు.
ఎస్.
మళ్ళీ ఒకవేళ ఎవరన్నా పిల్లలు ఇట్లా కాదు అట్లా కాదు మేము బయట నుండి బుక్స్ తెచ్చుకొని చదువుకుంటాము అని అంటే వాళ్ళను వేరే రకంగా టార్గెట్ చేస్తున్నారు.
Yes. Yes.
ఈరోజు మన ముఖ్యమంత్రి గారే చెప్పాలి, వాళ్ళ అన్నలు చదువుకున్న బుక్కులల్లో ఈయన చదువుకొని ముఖ్యమంత్రి కాగలేంది. అదే మన పిల్లలు ఆల్రెడీ ఒక పెద్ద పిల్లగాడు ఉంటే చిన్న పిల్లగాడు అవే బుక్కులు చదువుకొని ఈ రోజు ఆయన స్థాయికి చేరుకోలేరా?
మీరు చెప్పింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కదా?
ఈ రోజు ప్రతి ఒక్కరూ మాట్లాడాలి. ఈ రోజు మన టాపిక్ లో
మీరు చెప్పింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కదా?
అవునండి.
Yes, right, okay.